So real estate రంగం ఏపీలో బాగుంటుందా సార్, లేకపోతే తెలంగాణలో బాగుంటుందా? మీ అంచనా ప్రకారం?
ఇవన్నీ ఇరకాటం పెట్టే క్వశ్చన్లు అడుగుతుంది. ఈ గవర్నమెంట్ అంటే ఆ గవర్నమెంట్ కోపం వస్తుంది, ఆ గవర్నమెంట్ అంటే ఈ గవర్నమెంట్. కృషి
మీ అంచనా ప్రకారం మీకున్న ఈ 30 years ఎక్స్పీరియన్స్లో మీకు ఏది బాగా అనిపించింది?
ఇప్పుడు నువ్వు అంటే real estate అనేది నేను చెప్పాను అంతకుముందు, రోటీ కపడా మకాన్ ఒకలో ఒక భాగం, తిండి బట్ట గూడు. సో నువ్వు తిండి లేకుండా ఉండగలవు, బట్టలు లేకుండా ఉండగలవు, real estate లేకుండా కూడా ఉండగలవు. గత 5 సంవత్సరాలు జరిగింది గతం గత, అదొక పీడకలని మర్చిపోవాలి మనం. అదే మైండ్లో పెట్టుకుని టైం అండ్ అగైన్ ఆలోచిస్తే నువ్వు డిప్రెషన్ ఉంటుంది తప్ప ఏమి ఉండదు. సో మీరు ఏం చేసుకోవాలంటే ఇప్పుడు ఏపీలో, తెలంగాణలో ఆల్రెడీ రేజ్ అయ్యి ఉంది, ఫాస్ట్ ట్రాక్లో ఉంది, టాప్ గేర్లో ఉంది, real estate నడుస్తూనే ఉంది. వైజాగ్లో ప్రస్తుతం -0 ఉంది, న్యూట్రల్ కంటే తక్కువ -0లో ఉంది. రావడానికి టైం పడుతుంది, బట్ డెఫినెట్గా they will take necessary steps అనుకుంటున్నాను. తెలంగాణలో అంత స్పీడ్గా రావడానికి కొద్ది టైం పడుతుంది, but Andhra is also going to pick up అని నా పర్సనల్ ఒపీనియన్, వాళ్ళు తీసుకున్న స్టెప్స్ బట్టి.
ఓకే.
అండ్ మేజర్గా ఇక్కడ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఆంధ్రాకు కూడా, వైజాగ్ కానీ మిగతా ఏరియాస్లో కానీ. ఇప్పుడు విజయవాడ మీరు తెలుసు, 20-30 ఇయర్స్ మేము చిన్నప్పుడు కూడా బిగ్గెస్ట్ రైల్వే జంక్షన్ అంటే విజయవాడ, నాట్ హైదరాబాద్. చాలామంది తెలియదు అది, బిగ్గెస్ట్ రైల్వే జంక్షన్ అంటే విజయవాడ ఇప్పుడు కూడా. సో అది దాటి ముందుకెళ్తారు. అండ్ మన విజయవాడ అనేది central place, most of the trains will pass through Vijayawada, అందుకనే పెద్దగా అయింది.
అవును,
మీరు చెన్నై
ఎక్కువసేపు కూడా అక్కడే ఆగుతాయి.
అంటే ఈ డిస్పాచెస్, గూడ్స్ అప్లోడింగ్ చేంజ్ అవ్వడం, ఇంజన్ చేంజ్ అవ్వడం, డ్రైవర్ మారడం, ఇవన్నీ జరుగుతాయి.
అవును అవును.
సో విజయవాడ ఓకే, హైదరాబాద్ అంత పేరు రాకపోయినా it has its own charm.
Yes.
And next real estate నాకు తెలిసిన బిల్డర్స్ చాలా మంది, నాకు 15-20 మంది బిల్డర్స్ బాగా టచ్లో ఉన్నారు డే టు డే బేసిస్లో. They already purchase lands and waiting for government to settle. ఆ పాలసీలు చూసి సెటిల్ అయ్యి they want to start real estate అని చేసి 2-3 కంపెనీలు నన్ను మెంటర్గా కూడా తీసుకున్నారు. So we're trying to work out the ground reality. ఇప్పుడైతే రేట్లు తక్కువనే ఉన్నాయి, but very soon the rates are going to jack up and it's a good sign to the investors, to the builders and to the government. Government ఎందుకంటే రియల్ ఎస్టేట్లో వచ్చే ఇన్కమ్ ఎక్కడ ఇప్పుడు వరకు చాలా మిస్ అయ్యాం. గత 5 సంవత్సరాల్లో రియల్ ఎస్టేట్లో రాబడి లేదు మన ఆంధ్ర గవర్నమెంట్కి. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు కొత్త గవర్నమెంట్, అలయన్స్ గవర్నమెంట్తో స్టెప్స్ తీసుకుంటే they are going to pick up like anything. So definitely it's a positive look. నేనైతే I'm very positive that rates will go up in AP and Telangana is already. Telangana గురించి ప్రత్యేకించి మాట్లాడడం లేదు, ఎందుకంటే ORR, triple RR, Bengaluru highway 6 lane track, Mumbai highway 6 lane, look east policy, north అన్ని పక్కల మాట్లాడుతున్నారు. So mega townships, satellite townships, pharma clusters, sports city, industrial city, metro connectivity, road connectivity, ఇవన్నీ వచ్చిన తర్వాత తెలంగాణ ఆల్రెడీ నేను ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే Telangana is already in good form.
పెర్ఫార్మింగ్ స్టేజ్లో ఉన్నారు. ఆంధ్ర ఏంటంటే ఎన్పిఏ అయిపోయింది banking terms, non performing asset as far real estate concern. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఆ ఎన్పిఏని కాస్త పిఏ కింద మార్చేస్తాడు. పిఏ అంటే పర్సనల్ అసెట్ కాదు, పెర్ఫార్మింగ్ అసెట్. ఒకసారి వచ్చిందంటే మేబీ నెక్స్ట్ టర్మ్ కల్లా ఉంటే మాత్రం it will take మన తెలంగాణ దగ్గరలో వచ్చేస్తుంది. ఇప్పుడైతే తెలంగాణలోనే బాగుంది, ఆంధ్రాలో ప్రస్తుతం అయితే కండిషన్ బాగాలేదు, బట్ బాగుంటుంది అనే హోప్తో ముందుకెళ్దాం ఇన్ ఫ్యూచర్.
రైట్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.